వచ్చినప్పుడల్లా ఒక టూ టూ త్రీ అవర్స్ అధికారులతో చాలా డీప్గా రివ్యూ చేస్తున్నాను ఎందుకంటే ఖజానా లేని రాష్ట్రం ఏంది మున్సిపాలిటీస్కి వచ్చిన అంటే ప్రజలు కట్టిన ఇంటి పన్నులు కానీ వాటర్ ఛార్జెస్ కానీ బిల్డింగ్ అప్రూవల్ ఛార్జెస్ కానీ లేఅవుట్ ఛార్జెస్ కానీ ఇవన్నీ సిఎఫ్ఎంఎస్ ద్వారా మిగతా వాటికి డైవర్ట్ చేసేసింది కదా ప్రభుత్వం నా మున్సిపల్ శాఖలు అయితే దాదాపు మూడు వేల రెండు వందల కోట్లు ప్రజలు కష్టపడి కట్టిన పన్నులు వాటర్ ట్యాక్సెస్ లేఅవుట్ ట్యాక్సెస్ బిల్డింగ్ అప్రూవల్స్ మిగతా ఛార్జెస్ ఏదో అన్నిటినీ డైవర్ట్ చేసి అదే మూడు వేల రెండు వందల కోట్లు కానీ ఈరోజు కానీ ఉండి ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీస్ని బ్రహ్మాండంగా చేసిం ఖజానా ఖాళీ మైనస్లో ఉంది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాజెక్టులన్నీ అవుట్ అవన్నీ వాళ్ళు క్యాన్సిల్ చేశారు మళ్ళా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న యొక్క గౌరవంతో కావచ్చు వారు చేయగలిగిన నమ్మకంతో వాటిని వన్ బై వన్ రివైజ్ చేస్తున్నారు ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ది మళ్ళీ రివైజ్ చేశారు నాలుగేళ్ళకి పర్మిషన్ ఇచ్చారు అయితే ఈరోజు నెల్లూరు తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్లతో ఒక ప్రాజెక్టుని లోన్ ద్వారా శాంక్షన్ చేయించాం మొదట నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులు కట్టాలని పెట్టాం తర్వాత ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి అది రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా నేను క్యాబినెట్లో అప్రూవ్ చేయించా బడ్జెట్లో పెట్టేశారు వాళ్ళే కడుతున్నారు ఇప్పుడు తీసుకున్న అమౌంట్కి కడుతుండ అయితే ఇంకొక నూట అరవై ఐదు కోట్లు వాళ్ళ దగ్గర ఉండిపోయింది ఆ నూట అరవై ఐదు కోట్లు తీసుకొచ్చి తెస్తే ఈ ప్రాజెక్ట్ పూర్తి అయిపోద్ది కానీ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చిల్లి పైసా తీసుకురాల ఎందుకు తీసుకురాలేదంటే మా మీద కోపం ప్రజలు చూపించారు మా మీద కోపం ప్రజలు చక్కగా సంఘం భార్య నుంచి వచ్చే నీళ్ళు తాగట్టడానికి అవకాశం లేదంటే చేశారు లేని నగరం చేయడానికి అవకాశం లేదా చేశారు మా మీద తెలుగుదేశం పార్టీ కోపంతో ఇది ప్రజా పరిపాలన కాదు ఒక మంచి పైన గవర్నమెంట్ చేస్తే ఆ వచ్చే గవర్నమెంట్ కూడా దాన్ని కంటిన్ చేయాల ఈరోజు నెల్లూరులో నేను యాక్చువల్గా వన్ బై వన్ తీసుకుంటే గ్రీనరీ ఫస్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో సెంటర్ డివైడర్స్ బ్యూటిఫుల్ చేశాం అదే నేను యాక్చువల్గా ఇక్కడ గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చాను వాళ్ళు మార్చి ఎండ్ కల్లా చక్కటి ఫ్లవరింగ్ వచ్చారు చేస్తూ ఉన్నారు దాని మీద వర్క్ చేస్తున్నారు అధికారులు కూడా అప్రిషియేట్ చేస్తున్నాను దాదాపు ఆ యొక్క పాత ఏదైతే పరికరా మొక్కలు తీసేయటం ఆ మట్టిని కంప్లీట్గా లోడి ఆ మట్టిని వేరే ఫిల్ చేయటం ఎరువులేయటం అన్ని చేస్తున్నారు నేను ఎవ్రీ వీక్ చేస్తాను ఈ వీక్ కూడా వచ్చాను ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు విజయవాడ నుంచి నెల్లూరుకి వచ్చిన నెల్లూరు నుంచి మళ్ళా విజయవాడకి పోయినా పోయేటప్పుడు ట్రిమ్ చేసేవాడు నేను అది పనిగా చెట్లని ట్రిమ్ చేసి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని బట్ ఈసారి చేయాలంటే ఏం లేవు అన పిచ్చి మొక్కలు ఉన్నాయి ఫ్లవరింగ్ వచ్చాయి లేవు కాబట్టి మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా అంటే మరొక నాలుగు నెలలకి చక్కటి ఫ్లవరింగ్ వచ్చేది చేస్తామని కమిషనర్ గారు వాళ్ళ యొక్క గ్రీన్ గ్రీనరీ కార్పొరేషన్ వాళ్ళ ఆవులు రోడ్లలో మున్సిపాలిటీలో ఆవులు ఉంటాం కరెక్ట్ కాదు నేను ప్రతిసారి చెప్తున్నాను కొంత డ్రైవ్ చేశారు కానీ నిన్నే నాకు ఒక పేపర్లో ఫోటో వచ్చింది నెల్లూరు సోనస్పేటలో ఎలా తిరుగుతున్నాయని అక్కడి నుంచే పంపించాను ఇవాళ చాలా స్ట్రిక్ట్గా చెప్పా అసలు దాని మీద కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం దాని మీద కూడా స్పెషల్ పెట్టాం ఇంతవరకు చేస్తే పదిహేడు వేల ఇళ్ళని మళ్ళీ స్టడీ చేశారు పదిహేడు వేలు స్టడీ చేస్తే అందులో ఎనిమిది వందల ఇళ్ళు అండర్ అసెస్మెంట్ అంటే రెండు వేల అడుగులు కట్టుకొని ఉంటే బిల్డింగ్ వాళ్ళు వెయ్యి చూపించి ట్యాక్స్ కట్ట వెయ్యి ఎగ్గొట్టడం జరిగినాయి ఈ యొక్క ఎనిమిది వందలకి ఇప్పుడు యాక్చువల్గా అంటే ఫైవ్ పర్సెంట్ ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ట్యాక్స్ వేసిన వాటిల్లో ఫైవ్ పర్సెంట్ అండర్ అసెస్మెంట్ అంటే బిల్డింగ్ ఎంత ఉందో అంత సైజుకి ట్యాక్స్ కట్టకుండా తగ్గించి కడుతుండారు దాన్ని డ్రైవ్ ఇవ్వటం ఈ ఫైవ్ పర్సెంట్ యాక్చువల్గా ఫైనలైజ్ చేశారు అదేవిధంగా నూట ఎనభై అంటే ఈ పదిహేడు వేలల్లో నూట ఎనభై ఎనభైకి అసలు ట్యాక్సే కట్టాల వాళ్ళు హ్యాపీగా ఉంటుండారు వాళ్ళు ప్రభుత్వం రోడ్లు వాడుతున్నారు తిరగటానికి నీళ్ళ కనెక్షన్ తీసుకొని ఉన్నారు ఎలక్ట్రిసిటీ లైన్స్ తీసుకొని ఉన్నారు ట్రాన్స్మిషన్ లైన్స్ ఇవన్నీ చేస్తున్నారు అది కరెక్ట్ కాదు మీరు ప్రభుత్వానికి ప్రభుత్వం సేవ చేయడానికి ఉండేది సేవ చేయాలంటే మీరు ట్యాక్సెస్ కట్టాల అందువల్ల మీరు అందరూ అండర్ అసెస్మెంట్ వాళ్ళందరూ మీకై మీరే వాలంటరీగా అసెస్ చేయించుకోండి దయ ఉంచి అదేవిధంగా అసలు ట్యాక్సే కట్టకుండా ఉన్నవాళ్ళు ఇమీడియట్గా చేయించుకోండి ఇట్ ఈజ్ మై రిక్వెస్ట్ అంటే కొంతకాలం కొన్ని రోజులు కొన్ని రోజులు ఒకటి రెండు వారాలు రిక్వెస్ట్ చేసి చెప్తాం ఆ తర్వాత చట్టపరంగా పోతాం మా రిక్వెస్ట్ని మీరు తేలిగ్గా తీసుకోవద్దు ఆ తర్వాత చట్టపరంగా ముందుకు పోవాల్సి వస్తుంది అందువల్ల రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చట్టపరం అంటే ఏంది సీజ్ చేయటం పర్మిషన్ లేకుండా పగలగొట్టడం ఇది చేయాల్సి వస్తుంది ఆ పరిస్థితి వద్దని ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తాను రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను అదే అధికారులు చెప్పాను ఎవరిని ఇబ్బంది పెట్టద్దు ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టద్దు ప్రతి పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టద్దు పెద్ద పెద్ద వాళ్ళైనా వాళ్ళకి టైం ఇవ్వండి ఒక వారం పది రోజులు ఇవ్వండి చెప్పండి కౌన్సిల్ చేయండి మూడు మంది వార్డు సెక్రటరీస్ ఉన్నారు వాళ్ళని పంపించండి టౌన్ ప్లానింగ్ వాళ్ళు పంపించండి అవసరత కమిషనర్ గారు మీరేవో ఎడ్యుకేట్ చేయమంటున్నా మీరేవో ఎడ్యుకేట్ చేయండి లేదు అవసరమైతే నేను వస్తాను మున్సిల్ మినిస్టర్గా ఎడ్యుకేట్ చేస్తాం ఎడ్యుకేట్ చేసి అర్జీ కట్టించండి లేదు ఎంత ఎడ్యుకేట్ చేసినా ఎంత చెప్పినా ఏం లేదు చట్ట ప్రకారం వెళ్ళండి అల్టిమేట్గా చట్టం ఉంది ఎవరు చట్టకే వ్యతిరేకం కాదు అందువల్ల నేను అందరం రిక్వెస్ట్ చేస్తున్నా దయ ఉంచి అండర్ అసెస్మెంట్ ఉన్నాడు అసలు చేయని వాడు మున్సిపల్ ట్యాప్ మున్సిపల్ ట్యాప్స్ కూడా యాక్చువల్గా స్టడీ చేశారు అందులో ఎన్ని వచ్చినాయి ఏడు వందల యాభై ఏడు ఏడు వందల యాభై ఏడు మున్సిపల్ ట్యాక్స్ చక్కగా వాడుకుంటున్నారు వాటర్ దానికి ట్యాక్స్ ఏమీ లేకుండా చేసుకున్నారు అందువల్ల ఇమీడియట్గా వాళ్ళందరూ కూడా మీరు అసెస్మెంట్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఇంకా ఎవరైనా అంటే అన్నిళ్ళు స్టడీ చేయమన్నా ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తం నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఆల్రెడీ కమిషన్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను నెల్లూరే కాదు నెల్లూరు ఒక మోడల్ ఇక్కడ ఏది చేస్తున్నాను రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను అందరూ మీకై మీరే వచ్చి వాలంటరీగా అసెస్మెంట్ చేసుకోండి ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను తొంభై ఐదు పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నారు ఐదు పర్సెంట్ ట్యాక్స్ కట్టలేదంటే ఆ ఐదు పర్సెంట్ కూడా తొంభై ఐదు పర్సెంట్ భరిస్తున్నారు ఐదు పర్సెంట్ కూడా భరిస్తున్నారు ఐదు పర్సెంట్ భరించకుండా ఐదు పర్సెంట్ కూడా వాళ్ళు భరించడం లేదు మీరు చెప్పండి వాళ్ళందరికీ మేమే కడతామంటే వాళ్ళని అడిగి వదిలేస్తాం ఐదు పర్సెంట్ వదిలేయండి వాల్ ట్యాక్సులు కూడా మా మీద పెంచండి అంటే పెంచుతాం అలా కాదు అది కరెక్ట్ కాదు అది కరెక్ట్ కాదు ఎవరు కట్టాల్సిన ట్యాక్సులు కట్టండి మీకు టైం ఇస్తారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు నేను చాలా క్లియర్గా చెప్తాను మంచిగా చేస్తున్నా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా బదిలూరు యాభై నాలుగు డివిజన్లో ఉన్న అన్ని పార్కులు చేయటం మాటలు కాదు గత ప్రభుత్వం పండగ పండగన్నారు నేను బాగా గుర్తుంది మేము పార్కుల పండగ చేస్తాం పార్కుల పండగ ఏందో పని చేయాలి కానీ పండగలు గిండగలు ఎందుకు ప్రజలకు చేర్ చూపించాల కాబట్టి ఇట్ ఏ వెరీ క్లియర్ నెల్లూరు టౌన్లో ఉన్న ప్రతి పార్కుని ఆ రాష్ట్రంతో చేస్తున్నాం నెల్లూరులో ఎమ్మెల్యే అయిన కాబట్టి యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరివి వస్తున్నాను కాబట్టి నేను డ్రైవ్ చేస్తాను ఈ విధంగా పార్క్స్ తర్వాత ప్లానింగ్ సెక్షన్ ఈరోజు టౌన్ ప్లానింగ్ అప్రూవల్స్ చాలా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చా ఎవరికైతే పెండింగ్ ఉందో నాలుగైదు ఫోన్ చేసా నేనే వాళ్ళకి ఫోన్ చేసి బాబు మీ వేసి ఉండాలి కదా కొర్రీస్ ఎందుకు క్లియర్ చేసుకుని అడిగాను కొందరు వచ్చి మేము డబ్బులు కట్టాలి సార్ ఇదిగో రేపు కడతాం ఎల్లుండి కడతాం క్లియర్ చేస్తాం అంటున్నారు కొందరు కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాలి అవి కూడా సబ్మిట్ చేస్తా ఉన్నారు ఏదైనా ప్రతి ఫ్రైడే వారంలో ఫ్రైడే పెట్టుకుంటారా ఎవ్రీ ఫ్రైడే లేఅవుట్స్ అప్రూవ్ల్కి బిల్డింగ్ అప్రూవ్స్కి ఒక డ్రైవ్ పెట్టమన్నాను ఎవరెవరైతే పెండింగ్ ఉండే వాళ్ళందరినీ పిలిచి ఎవ్రీ ఫ్రైడే పెట్టమన్నాను రాష్ట్రం మొత్తం కూడా పెట్టిస్తాను రాష్ట్రం మొత్తం కూడా నిజంగా ఐఎం వెరీ హ్యాపీ ఇవాళ చూస్తే నంబర్ ఆఫ్ పెండింగ్ వచ్చి తొంభై ఆరు ఉన్నాయి కమిషనర్ దగ్గర మూడు ఉండాయి డిప్యూటీ సిటీ ప్లానర్ దగ్గర ఏడు ఉన్నాయి అసిస్టెంట్ సిటీ ప్లానర్ దగ్గర పది ఉన్నాయి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గర పది టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ అతని దగ్గర ముప్పై ఒకటి ఉన్నాయి తర్వాత వార్డు వాళ్ళ దగ్గర ముప్పై ఐదు ఉన్నాయి మొత్తం తొంభై ఆరు బిల్డింగ్ ఉన్నాయి ఆ తొంభై ఆరు కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేయమన్నా ఏవైతే కొర్రీస్ ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి వీలైన తర్వాత కొర్రీస్ క్లియర్ చేసుకోండి అయిపోతాయి బహుశా డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి టౌన్ ప్లానింగ్లో అనేక మార్పులు చేశాం అవన్నీ మన క్యాబినెట్కి సబ్మిట్ చేసి అప్రూవ్ చేస్తారు ఐదు అంతస్తుల బిల్డింగ్ వరకు ఐదు అంతస్తుల బిల్డింగ్ వరకు యాక్చువల్గా ఇంకా టౌన్ ప్లానింగ్ కూడా ఎవరు అప్రూవ్ ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళ యొక్క లైసెన్స్ సర్వేయర్స్ ఇచ్చే అప్రూవలే దాన్ని అప్లోడ్ చేస్తే ఆన్లైన్లో ఫీజు కట్టేస్తే ఇట్ ఈస్ డీమ్డ్ అయితే తేడా ఫౌండేషన్ ఏంగానే ఫోటో తీసి పంపించాల్సిన బాధ్యత వాళ్ళదే లైసెన్స్ సర్వేస్ తేడా కాని వస్తే బిల్డింగ్ కట్టడంలో తేడా కానీ వస్తే లైసెన్స్ సర్వే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు క్రిమినల్ కేసులు పెడతారు సో అక్కడ తేడా రాకుండా చూడటం కూడా వాళ్ళదే బాధ్యత ఇలా అనేకమైన మార్పులు చేర్పులు చేసాం లేఅవుట్స్లో ఇంతవరకు పన్నెండు మీటర్లు అంటే దాదాపు నలభై అడుగులు ఉండాల్సింది ఇప్పుడు తొమ్మిది మీటర్లు చేసాం తొమ్మిది మీటర్లు అంటే ముప్పై అడుగులే ముప్పై అడుగులు అంటే వాడికి లేఅవుట్ పర్మిషన్ ఇచ్చేస్తారు ఇట్లా అనేకమైన మార్పులు చేర్పులు చేసాం అంటే చాలా లిబరలైజ్ చేసాం బట్ అట్ ద సేమ్ థింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాం నేను అందరికీ చెప్తున్నాను మీరు పర్మిషన్లు తీసుకోండి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం పోతుంది ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ వల్ల అనాథరైజ్డ్ లేఅవుట్స్ అప్రూవల్ వల్ల ప్రభుత్వానికి రాకుండా అది వేరే రూపంలో పోతుంది ప్రతి పైసా ప్రభుత్వానికి రావాలి మళ్ళీ ప్రజల సేవకు ఆ పైసా ఉపయోగపడాలనే సదుద్దేశంతో ఈ పనిచేస్తున్నాం పశువుని మీ ఇళ్లలో కట్టేసుకోండి లేదంటే అధికారులు తీసుకోతారు ఇంకొదలరు నేను రెండుసార్లు వదిలిచ్చా రెండుసార్లు నాకు వచ్చి రిక్వెస్ట్ చేస్తే వదిలిచ్చాను ప్రజల్ని రిక్వెస్ట్ చేసి చెప్తాడా మంచి టౌను మంచి సిటీ చేయాలంటే కొద్దిమందికి ఇబ్బంది అవుద్ది మేము చేసే పనుల వల్ల తొంభై ఐదు శాతానికి మంచి కలగద్ది ఒక్క ఐదు పర్సెంట్కి ఇబ్బంది ఉంటుంది తప్పదు ఐదు పర్సెంట్ కోసంగా తొంభై ఐదు పర్సెంట్ ఇబ్బంది పెట్టలేము పది పసులు ఒక రోడ్లో ఉంటే అవి తీసే వాటి వల్ల పది మందికి ఇబ్బంది కానీ వందల మందికి వేల మందికి అట్లా ఆ రోడ్లో పోయే వాళ్ళందరికీ ఇబ్బంది ఉండదు అందువల్ల దయించి మీరు చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను